మంత్రి పదవిపై ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు మంత్రి పదవి ఇస్తానని అధిష్టానం హామీ ఇచ్చిందని మంత్రి పదవి విషయంలో కొందరు రాజకీయాలు చేస్తున్నారని ఆరోపించారు చౌటుప్పల్ వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొన్న ఆయన జానారెడ్డి వంటి వారు ధృతరాష్ట్రుడి పాత్ర పోషిస్తున్నారని వ్యాఖ్యానించారు రంగారెడ్డి హైదరాబాద్కు పదవి ఇవ్వాలని ఇప్పుడు గుర్తొచ్చిందా అంటూ రాజగోపాల్ రెడ్డి అసహనం వ్యక్తం చేశారు మంత్రి పదవిపై ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు మంత్రి పదవి ఇస్తానని అధిష్టానం హామీ ఇచ్చిందని మంత్రి పదవి విషయంలో కొందరు రాజకీయాలు చేస్తున్నారని ఆరోపించారు చౌటుప్పల్ వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొన్న ఆయన జానారెడ్డి వంటి వారు దృతరాష్టడి పాత్ర పోషిస్తున్నారని వ్యాఖ్యానించారు రంగారెడ్డి హైదరాబాద్కు పదవి ఇవ్వాలని ఇప్పుడు గుర్తొచ్చిందా అంటూ రాజగోపాల్ రెడ్డి అసహనం వ్యక్తం చేశారు మంత్రి పదవిపై ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు మంత్రి పదవి ఇస్తారని అధిష్టానం హామీ ఇచ్చిందని మంత్రి పదవి విషయంలో కొందరు రాజకీయాలు చేస్తున్నారని ఆరోపించారు చౌటుప్పల్ వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొన్న ఆయన జానారెడ్డి వంటి వారు ధృతరాష్ట్రుడి పాత్ర పోషిస్తున్నారని వ్యాఖ్యానించారు రంగారెడ్డి హైదరాబాద్కు పదవి ఇవ్వాలని ఇప్పుడు గుర్తొచ్చిందా అంటూ రాజగోపాల్ రెడ్డి అసహనం వ్యక్తం చేశారు ఆయన ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు మంత్రి పదవి పంపించారు ఇప్పుడు ఇప్పుడు వచ్చి గుర్తొచ్చారు రంగారెడ్డి హైదరాబాద్ ఏ మంత్రి పార్లమెంట్ సభ్యుని గెలిపించారు చాలా మంది మంత్రులు తెలంగాణలో పార్లమెంట్ కూడా ఇన్చార్జ్ పెట్టారు మంత్రి కానీ భువనగిరి పార్లమెంట్ కు మంత్రి ఇన్చార్జ్ రాలే ఒక ఎమ్మెల్యేగా ఇన్చార్జ్ పెట్టింది కాంగ్రెస్ పార్టీ అన్ని పార్లమెంట్లకు ఇన్ఛార్జ్ మంత్రులను పెడితే మరి నిజంగా నాకే కెపాసిటీ లేకపోతే నాకే ధైర్యం లేకపోతే నాకే మంచి పేరు లేకపోతే నేనే గెలిపించే శక్తి లేకపోతే ఎందుకు తెలంగాణ మొత్తం మంత్రులు ఇన్ఛార్జ్ పెట్టిండ్రు అంటే గెలిపించే సత్తా ఉంది ప్రజల్లోకి పోతడలే కదా ఇచ్చిన మాట నిలబడుతున్న బాధ్యత ఎవరిది మీరు ఇన్ఛార్జ్ గెలిపి ఇచ్చిన వాళ్ళే నా సీటు ఎవరిరు హైదరాబాద్ గెలిచిందా నగర్ గెలిచిందా సికింద్రాబాద్ గెలిచిందా మల్కాజగిరి గెలిసిందా మేలకు గెలిచిందా కరీంనగర్ గెలిచిందా ఈ మంత్రులన్న ఎక్కడ పోయిండ్రు నేను అయ్యేది ఓ దయా దాసిందల మీద మీరు ఎప్పుడు ఇస్తారని మేము ఎదురు నిజంగా పార్టీ బతకాలంటే ప్రభుత్వం మంచి పేరు నిజాయితీగా సమర్థవంతంగా ప్రజల కోసం కోసం పార్టీ ప్రభుత్వం మంచి పేరు తీసుకొచ్చే వ్యక్తులకే ఇవ్వాలి అని చెప్పి అంటున్నాం ఈ పెట్టాలి కాంగ్రెస్ పార్టీ ఇంకా బలంగా కావాలి ఒక యువకుల్ని ప్రోత్సహించాలి పార్టీ కోసం కష్టపడే వాళ్ళని మానవత్వంతో పనిచేసి ప్రజలతో మమేకమై కార్యకర్తలతో మమేకమై అవసరమైన డి అంటే అని కొట్లాడే శక్తి ఉన్న వాళ్ళని అధికారం ఇస్తే అప్పుడు ప్రజలు సంతోషిస్తారు పార్టీకి లాభం అవుతుంది దాని వల్లే దాన ఎక్కిస్తే పదవి వస్తే కేసీఆర్ అనే వ్యక్తిని గద్ద దింపేదాకా నిద్ర అవును అని చెప్పి పార్టీ మారి బీజేపీలో ఉన్నా సరే తెలంగాణ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తే నేను మళ్ళీ వెనకడుగు వేసి కాంగ్రెస్ పార్టీలకు వచ్చి గద్ద దింపినా లేదా అంటే ఒక ప్రజాస్వామ్యాన్ని కూని చేసి రాష్ట్రాన్ని అప్పుల చేసి అవినీతి చేసి లక్షల కోట్ల ఒక కుటుంబం దోసుకుంటుంటే ఈ ప్రజలకు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పి ప్రజల పక్షాన పోరాటం చేయాలని చెప్పి తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేవాలని చెప్పి నాలాంటి వ్యక్తి నిర్ణయం మార్చుకుని వెంకొచ్చిన అంటే దాని అర్థం ఒక కమిట్మెంట్ ఉంది కన్నత లాంటి కాంగ్రెస్ పార్టీ అంటే అభిమానం ఉంది కొన్ని అనివార్య కారణాల వల్ల ఇక్కడ అవమానం జరుగుతుంది పోయినా సరే మళ్ళీ ప్రజలందరూ కోరుకుంటున్నారు కార్యకర్తలందరూ కోరుకుంటున్నారు అని చెప్పి మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి వచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తుందకు నా నియోజకవర్గంతో పాటు వీరేషన్ దగ్గర పోయినా ఒక పార్లమెంట్ సభ్యులుగా భువనగిరి అనిల్ కుమార్ రెడ్డి రమ్మంటే ఒకరోజు ప్రచారానికి పోయినా ఆలేరు పోయినా తుంగతుర్తి పోయినా నా శక్తి వంచింది లేకుండా ప్రభుత్వం కృషి చేసింది సూర్యాద రమ్మంటే దామోదర్ రెడ్డి దగ్గర పోయినా అంటే నేను నా పదవి కోసం నేను పదవి అడుక్కునే పొజిషన్ నా ఎమ్మెల్యే పదవి తెచ్చుకునే పరిస్థితి లేను ఈ తెలంగాణ రాష్ట్రం కోసం ఐదేళ్లు పోరాటం చేసి సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ ఒప్పించి పార్లమెంట్ లో తెలంగాణ గొంతు వినిపించి తెలంగాణ తెచ్చిన ఎంపీలో నాకు ఒక కమిట్మెంట్ ఉంది ఈ తెలంగాణ రాష్ట్రం బాగుండాలి ఈ తెలంగాణ రాష్ట్రం అభివృద్ధిలో ముందుకు దూసుకుపోవాలి తెలంగాణలో ప్రతి పేద వాళ్లకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉండాలని చెప్పి పనిచేస్తున్న నిజాయితీ పనిచేస్తున్న వ్యక్తిని కాబట్టి నా విషయంలో కొందరు నాయకులు చెప్తే బాగుండదు దుర్మార్గంగా ధర్మరాజు లాగా ఉండాల్సిన జాగారెడ్డి గారు కూడా నాకైతే బాధ అనిపిస్తుంది ఏదన్నా వస్తుంది అంటే పది మందికి పనికొచ్చే మనిషిని వెయ్యి మందిని కాపాడే వ్యక్తిని నా లాంటి వ్యక్తికి అడ్డం ఇక నేను ఏం చెప్పాను నాకు అర్థం ఎక్కలేదు ఎందుకంటే ఇంతకంటే చెప్పలేదు ఇప్పటికే చెప్పదలుచుకుని చెప్పిన మనసులో ఉన్నది మా నన్ను చూస్తే భయపడుతున్నారు అందరూ నీళ్ళు వస్తున్నట్టుగా బామ్మ వస్తే ఏం చేస్తాడో ఆయన మా మాట ఇంటాడో ఎల్లడు బామ్మ ఉంటుందా